నమస్తే, నా పేరు సుమలత. GS nine news కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని నియోజకవర్గాలలో జరిగిన వార్తా విశేషాలు ఇప్పుడు చూద్దాం.
సమయభావం వల్ల అందరినీ పేర్లు చెప్ప చెప్ప చెప్పలేకపోతున్నా. సభకు నమస్కారం. బీజేపీ మీద భక్తి, మోడీ గారి మీద ప్రేమతో, నడ్డా గారి మీద ఆదరణతో ఉమ్మడి ఖమ్మం జిల్లాలో వివిధ ప్రాంతాల నుండి ఇక్కడికి వచ్చిన అందరికీ నమస్కారం. ప్రభు రాష్ట్ర ప్రభుత్వాల కన్నా ఎక్కువ చేసింది నరేంద్ర మోడీ గారి నాయకత్వం. ఎప్పుడు కూడా ప్రపంచంలో ఒక గొప్ప లీడర్ కింద ఉన్నప్పుడు భారతదేశాన్ని గొప్ప చరిత్ర తీసుకెళ్తుంది, అది నరేంద్ర మోడీ గారి. కేంద్ర ప్రభుత్వం ఖమ్మం మీద ప్రత్యేక శ్రద్ధ చూపుతుంది. నేను ఇక్కడ నుంచి గెలిస్తే ఖమ్మం ఓవరాల్ డెవలప్మెంట్ కోసం మా నరేంద్ర మోడీ గారి దగ్గరికి వెళ్ళి మన సమస్యలు, మన అవకాశాలు చెప్పి నడ్డా గారి ఆశీస్సులతో, రాజ్నాథ్ సింగ్ గారి ఆశీస్సులో, నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో మన ఖమ్మం అభివృద్ధి చెందుతుంది. ఇది మీరు చూస్తున్నారా? యథా రాజా తదా ప్రజ కాంగ్రెస్ వ్యవహారం. ఢిల్లీలో తల్లి కొడుకు కూతురు పార్టీ వెళ్తుంటే ఖమ్మంలో కూడా కాంగ్రెస్ కుటుంబాలే కమ్ముకుంటున్నాయి. కాంగ్రెస్ ఓటు నోటు భాష అది. డబ్బు పెట్టి ఎవరినైనా గెలిపిస్తారట, ఎవరికైనా ఎంత ఇస్తారట. తస్మాత్ జాగ్రత్త. ఏంటంటే ఖమ్మంలో చాలా అవకాశాలు ఉన్నాయి మనకు. సెజ్, IT పార్కులు, ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు, ఐఐఎంలు, ఐఐటి వంటి చాలా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎన్ఎండిసి దగ్గర ఆరు వందల ఎకరాలు ఖాళీ ఉంది. మనకి నరేంద్ర మోడీ గారి ఆశీస్సులు ఉండి, శ్రీ నడ్డా గారి ఆశీస్సులు ఉండి, మన ఇతర నాయకుల ఆశీస్సులు ఉంటే తప్పకుండా ఈసారి ఖమ్మం కమలం, ఈసారి మీ దీవెనతో ఖమ్మంలో కమలం వికసిస్తుంది. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్, జై హింద్.